నమస్తే, this is Murthy from Visakhapatnam. దేశానికి పల్లెటూర్లు పట్టుకొమ్మలు, అది అందరికీ తెలిసిందే. గ్రామీణ వాతావరణం నుండే ఎంతటి అభివృద్ధి అయినా సాకారమైంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నేను మీకు నేను ఉన్నదైతే విశాఖపట్నం హనుమంతవాక జంక్షన్ అందరికీ ఐడియా ఉంటుంది. అంటే హనుమంతవాక జంక్షన్ తర్వాత ఇలా జూ వెళ్తాం, జూ తర్వాత మధురవాడ, అలా శ్రీకాకుళం, ఇచ్చాపురం, ఒరిస్సా అనమాట. నేషనల్ హైవే ఒకప్పుడు ఫైవ్, ఇప్పుడు సిక్స్టీన్. ఇక విషయానికి వద్దాం. అంటే విశాఖపట్నంలో ముఖ్యంగా అంటే నగరాలు ఎప్పటికైనా అంటే ఎంత అభివృద్ధి చెందినా మన పుట్టు పూర్వోత్తరాలు ఎప్పుడు మర్చిపోకూడదు అంటండి. అంతటి అంటే గ్రామీణ వాతావరణం ఒక ఎత్తు, గ్రామీణ వాతావరణానికి అభివృద్ధి పదంలో ఇంకా అంటే దాని నుంచే కదండి మూలాలు అవుతాయి, గ్రామీణ వాతావరణంలోనే ఉంటాయి ఎంతటి అభివృద్ధికైనా సరే. ఆ మూలాలను మర్చిపోయి ముందుకు వెళ్తే మాత్రం అధపాతాళానికి పోయినట్టే లెక్క. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి అంతకంతగా అంటే మన భూమండలాన్ని వదిలి ఆకాశాన్ని అంటే అంతరిక్షాల్లో ఇప్పుడు ఆల్రెడీ నివాసం ఏర్పరచుకునే స్థాయికి ఎదిగినప్పటికీ మానవుడు మాత్రం ఎప్పటికీ సంఘజీవే. సంఘజీవిలో సంఘంలో మనకంటూ ఒక ప్రత్యేక స్థానం కావాలి అంటే మనం చేసే ప్రయత్నాలు అనేకం ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిని చేపడుతుంటారు. ఆ ప్రకారంగా ఆ వృత్తి ధర్మాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ ధర్మానికి అనుగుణంగా ఒక్కొక్క మనం చేపట్టే వృత్తులు కొంతమందికి కంటకింపుగా సొంపుగా అనిపిస్తూ ఉంటాయి. కొంతమంది సజావుగా సక్రమ మార్గాలు వెళ్తే కొంతమంది అంటే వికృతంగా వెళ్తూ ఉంటారు. ఏ రకంగా వెళ్ళినప్పటికీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే వారి వారి అభివృద్ధిని చూసుకుంటూనే పక్క వారిని కూడా కాస్త చేదోడు వాదోడుగా ఉంటూ ఆ నలుగురితో నారాయణ కులంతో గోవింద అనుకుంటే కనుక అంత సఖ్యంగా సజావుగా సాగుతుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇప్పుడు మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను, చూస్తూనే ఉండండి. అండి మనిషి అంటే మనిషే కాదండి, ప్రతి జీవి ఈ రోజుల్లో మనుగడ సాగించాలంటే ఒకరిపై ఒకరు ఆధారపడక తప్పదు. అది పరాన్నజీవిగా ఉండవలసిందే. ఏదో సినిమాలో చెప్పినట్టు మేక మొక్క మీద ఆధారపడి ఉంటే ఆ మేక మీద మనిషి ఆధారపడి ఉంటాడు, ఆ మనిషి మీద ఇంకెవరు ఆధారపడి ఉంటారంటే అదేనండి. వాటర్ it may be మనం చెప్పుకోవడానికి చిన్న చిన్న విషయాలుగానే కనపడినప్పటికీ మనం ఒకరిపై ఒకరు ఆధారపడుతూ జీవిత గమనాన్ని జీవన గమనాన్ని చేరుకునే ప్రయత్నంలో భాగంగా కొంతమంది మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. కానీ ఆ విషయంలో కొంతవరకు అంటే మేకని కోడిని కోస్తే కానీ మనిషికి పని అవ్వదు అనుకుంటే మరి తప్పనిసరి పరిస్థితి అది. అంటే అంతేగాని అక్కడ ఒక ఉపయోగం కానీ ఏదన్నా ఉంటుంది మనం చేయడంలో, మన కార్యం సాధించుకోవడంలో కొన్ని కొంతమంది హింసించక తప్పదు. ఆ హింస అనేది ఎంతవరకు కొంతవరకే, అది సతే సహేతుకంగా ఉండాలి. అంతేగాని మరీ తీవ్రంగా ఉందనుకోండి. ఇది చూడండి, ఇది అవినీతి నిరోధక శాఖ విశాఖపట్నం. అంటే ఈ కాన్సెప్ట్ వేరే. అవినీతి నిరోధక శాఖ అంటే మనకి స్థాయికి మించి మనం కానీ, అంటే చట్టం కొన్ని కట్టుబాట్లు ఏర్పాటు చేసింది కదండి, మనకు తగ్గట్టుగా మనకి ప్రభుత్వం వారు ఇచ్చిన విధులను నిర్వర్తిస్తూ ఉండాలి. అంతకు మించి కానీ మనం ఎక్కువగా శృతి మించినప్పుడు అటువంటి డిపార్ట్మెంట్లన్నీ మనకి కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు కూడా మనం ఓటేస్తాం కదండి, ఓటేసినప్పుడు ఆ ఎలక్ట్రానిక్ ఈవీఎం మిషన్లు ఉంటాయి కదా, వాటిని భద్రపరిచే స్థలం ఇది. మన సబ్జెక్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది. ఇదిగోండి, ఇది ఏంటిది, హాస్టల్. ఇది ప్రభుత్వ బాలుర వసతి గృహం అండి. హాస్టల్స్ మీరు గమనించారు కదా, కళాశాల బాలుర వసతి గృహం అంటే కాలేజీ స్టూడెంట్స్కి ఉంటారు కదా, బీసీ స్టూడెంట్స్ కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి హాస్టల్ సదుపాయాలు అనమాట, వాళ్ళ కోసం ఏర్పాటు చేసింది. నిన్న న్యూస్ ఐటెంలో చూసే ఉంటారు, చాలా ఘోరంగా ఉన్నాయి పరిస్థితులట. అంటే సరిగ్గా బాత్రూమ్లు కూడా నిర్వహించలేని స్థితిలో కొన్ని కొన్ని హాస్టల్స్ ఉన్నాయి. మరి మెయింటెనెన్స్ లోపమా లేకపోతే ఫండింగ్ లోపమా అనేది అధికార యంత్రాంగం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకో అట్ the same time ఇంకో జిల్లా విద్యాశాఖ అధికారి, డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీస్ అనమాట ఇది. చూసారు కదా. అంటే ఇవండి హాస్టల్స్ అనేవి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లు ఉంటాయి. దానికి అనుసంధానంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇలా జిల్లా విద్యాశాఖ అధికారి కూడా దాన్ని పట్టించుకోవాలి. ఇలా అధికారులందరూ సంయుక్తంగా ఒకరికొకరు కోఆర్డినేషన్ కోఆపరేషన్ చేసుకుంటే స్టూడెంట్స్కి సరైన సౌకర్యాలు అమరుతాయన్నమాట. అది విద్యా వ్యవస్థలు అనుకుంటే ఇదిగోండి తహసీల్దార్ గారి కార్యాలయం, ఎంఆర్ఓ ఆఫీస్ ఇది. అంటే రూరల్కి రూరల్ డివిజన్కి ఎంఆర్ఓ ఆఫీస్. అంటే ఎంఆర్ఓ ఇది వరకు ఎప్పటికైనా సరే రెవెన్యూ యంత్రాంగానికి, అంటే సమాజం పక్కాగా పరిపక్వంగా ఎటువంటి ఎలిగేషన్స్ లేకుండా సజావుగా సాగాలంటే రెవెన్యూ డిపార్ట్మెంటు కంపల్సరీగా ఉండాలండి, కంట్రోల్ ఉండాలి. నూకాంబిక అమ్మవారి ఆలయం అండి ఇది.
బాగుంది. హిందూ దేవాలయ నిర్మాణాలే వేరండి. ఆ స్ట్రక్చర్ కానీ శ్రీ సాయి సోమనాథేశ్వరాలయం ఇది. కానీ ఆధ్యాత్మిక చింతన అంటే అందరికీ ఉండాలండి. ఏ మతమైనా భగవంతుడు ఒక్కరే, అన్ని దానాల్లోకి అన్నదానం మిన్న. అదే కాన్సెప్ట్లో అన్ని దానాల్లోకి విద్యాదానం మిన్న, లేదంటే నేత్రదానం మిన్న, ఇదే ఉందిలేండి. ఆధ్యాత్మిక చింతన అంటే మని మనిషిలోని నడవడికని, వాడి యొక్క క్యారెక్టరేషన్ని అంటే కంట్రోల్ చేస్తుంది. ప్రతి ఒక్కడికి ఒక ఈగో ఉంటుందండి. నేనే గొప్ప, భగవంతుడికి లే తప్పలేదు. అవి అహంకారపూరితమైనటువంటి మనస్తత్వాలు సామాన్య మనుషులు మనకెంత అండి. వైజాగ్లో ఒకప్పుడు విశాఖ వ్యాలీ స్కూల్, ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, విశాఖ వ్యాలీ స్కూల్ కొత్త బిల్డింగ్ ఇది. బాగానే ఉంటుందండి ఎడ్యుకేషను, సిబిఎస్ఈ సిలబస్ తోటి. అది అది హైవే, లారీ వెళ్తుంది కదా, బస్సు వెళ్తుంది కదా, హైవేకి అభిముఖంగా విశాఖ వ్యాలీ స్కూలు. ఇది జూ. జూ అంటే తెలుసు కదా, జంతు ప్రదర్శనశాల. దాని కాంపౌండ్ వాల్ అన్నమాట ఇది. ఈ కొండంతా జూవే. ఇట్లా తిన్నంగా వెళ్ళిపోతే మనకి అప్పు గారు వస్తుంది. బాగుంది కదండి, డివైడర్స్ తోటి బాగా నీట్గా ఏర్పాటు చేశారు. ఇదివరకు బాగా సన్నగా ఉండేది, చిన్నగా రోడ్డు, దీన్ని అభివృద్ధి చేశారు. విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులు చాలా చాలా తొందర తొందరగా మారిపోతున్నాయండి. ఒకప్పటి చదువులకి ఇప్పుడు చదువులకి చాలా చాలా తేడా వస్తున్నాయి. అంటే మారుతున్న మార్పులకు అనుగుణంగా ప్రతి వ్యక్తి అంటే ప్రతి స్టూడెంటు అందు సంబంధిత కోర్సులు కానీ అందిపుచ్చుకోకపోతే చాలా చాలా వెనపడిపోతాడు. ఒకప్పుడు బిఏ, బీకామ్, బీఎస్సీ వగేరా వగేరా చిన్న చిన్నగా అంటే సంప్రదాయ కోర్సులు ఉండేవి. దానికి అనుసంధానంగా సాంకేతిక అంటే చిన్న టెక్నికల్ డెవలప్మెంట్కు అనుగుణంగా చాలా కోర్సులు వచ్చాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అది పెద్దపీట వేస్తుంది. దాన్ని అనగా ఇప్పుడు చూడండి, ఇక్కడ బీబీఏ ఉంది, B B A plus C A T plus I I M. అంటే డిగ్రీ, కోచింగు, వర్క్ ప్రొఫైల్ ఒకటేంటండి అన్ని రకాలుగా. Bachelor of business management క్యాట్ ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే ఆల్రెడీ ఎప్పుడు కల్పతరు సివిల్ సర్వీస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తగ్గట్టుగా కొన్ని కొన్ని ఉంటాయి కోర్సులు. ఏం లేదండి, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త కొత్త కోర్సుల్ని అందిపుచ్చుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ ఫుడ్ క్రాఫ్ట్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నం. అసలు దీని గురించి చాలామంది తెలియే తెలియదు. అంటే ఫుడ్ ఇండస్ట్రీ మీద చాలా మంచి మంచి కోర్సులు ఉన్నాయి. ప్యాకింగ్ అండ్ ఫార్వర్డింగు, లేకపోతే ఇంకొకటి కూడా ఉంటుందండి, మైన్స్ మైన్స్ డిపార్ట్మెంట్, లేకపోతే కెమికల్ ఇంజనీరింగు, ఇవన్నిటితోడు IT sector అందరికీ తెలిసిందే. ఇది చూడండి, ఆంధ్రప్రదేశ్ బాల బాలల సంక్షేమ సంస్కరణ సేవలు మరియు వీధి బాలల సంక్షేమ శాఖ, ప్రభుత్వ ప్రత్యేక బాలికల సదనం మరియు పరిశీలన గృహం. అంటే స్ట్రీట్ బాయ్స్ ఉంటారు కదండి, అనాథలు, అటువంటి వాళ్ళకి ఇక్కడ షెల్టర్ ఇస్తారనమాట. ఓకేనా? ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.